తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మణుగూరు మండల కమిటీ ప్రధాన కార్యదర్శి షేక్ మీరా హుస్సేన్ అధ్యక్షతన ఇటీవల మరణించిన ఉపాధ్యాయుడు నిట రాంబాబు కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి మరియు పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు చేతుల మీదుగా కుటుంబ సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరూ అన్న చందంగా తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీచర్లు సంఘీభావంగా ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని రాంబాబు కుటుంబానికి అందించడం అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బి రాజు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు కిషోర్ సింగ్, ప్రధాన కార్యదర్శి ఎన్ కృష్ణ, ఎంఈఓ వీరస్వామి, జిల్లా కార్యదర్శులు రాము, తావురియా విజయ్, సీతారామయ్య, ఉపాధ్యక్షులు మురళీమోహన్, కరకగూడెం బాధ్యులు సూర్యనారాయణ, పినపాక బాధ్యులు భాస్కర్, కిరణ్, శ్రీనివాస్, మణుగూరు మండల సభ్యులు తోట విజయలక్ష్మి, స్వరూప రాణి, కుటుంబ సభ్యులు ప్రియా, ప్రణతి, నిట చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాం. దీంతోపాటు ఈరోజు విద్యారంగం అట్లాగే మన పెండింగ్ బిల్స్ జీపీఎఫ్లో కానీ లేదు రిటైర్ అయినా చనిపోయినటువంటి ఉపాధ్యాయుల గ్రాట్యుటీ కమ్యూటేషన్ అమౌంట్స్ కూడా మార్చి నుంచి ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రిటైర్మెంట్ మార్చి నుంచి ఉన్నాయి కాబట్టి అవన్నీ పెండింగ్ ఉన్నాయి. అవన్నీ వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ నుంచి రావాల్సినటువంటి పిఆర్సీ కూడా మరి పదమూడేళ్ళు గడిచిపోయింది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే పిఆర్సీ నివేదిక తెప్పించి ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా మరి సమంచితమైనటువంటి ఫిట్మెంట్ తోటి పిఆర్సీ ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజమే, గత ప్రభుత్వం సృష్టించిన ఆర్థిక విధ్వంసం ఈ ప్రభుత్వం మీద ఆర్థిక సంక్షోభానికి కారణమైంది. అది కొంత సర్దుబాటు చేసుకుంటూనే ఇతర సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుపుతూ ఉన్నారు కనుక మరి ఆ క్రమంలోనే మరి ఇతర ఉద్యోగుల్ని కూడా ప్రభుత్వంలో భాగంగా చూస్తూ ఉద్యోగుల సమస్యలను కూడా పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి
లోగోలు తీయి నువ్వు. లోగోలు కనపడకుండా లోగోలు కనపడకుండా తీయి జనాలు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు టీఎస్యూటీఎఫ్ సీనియర్ కార్యకర్త, మణుగూరు మండల పూర్వ అధ్యక్షులు కామ్రేడ్ నిట్టా రాంబాబు గారు సంస్మరణ సభకి ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈరోజు రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు జరిగాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులందరికీ మొదటి తేదీ జీతాలు వస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వ కాలంలో ఏవైతే మేము మిస్ అయ్యామో అవన్నీ కూడా ఒకటొకటిగా అమలు జరుగుతున్నందుకు సంతోషం. అదే సందర్భంలో గత ప్రభుత్వం బకాయి పడినట్టు పెట్టిపోయినటువంటి డిఏలు, ఆ తర్వాత పిఆర్సి, ఇవన్నీ కూడా ఇంకా ఇతరత్ర పెండింగ్ బిల్స్ క్లియర్ చే అధికారంలోకి వచ్చిన వెంటనే క్లియర్ చేస్తామని ఈ ప్రభుత్వం చెప్పింది. మరి ఆరు నెలలు గడిచిపోయింది, ఇంకా ఇప్పటి వరకు డిఏలు మళ్ళీ రెండు డిఏలు వచ్చి చేరిని ఇప్పుడు ఆ నాలుగు డిఏలు బకాయి అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే
నుంచి టీఎస్యూటీఎఫ్ వాళ్ళు ఒక ఫ్యామిలీ లాగా మాకు తోడుగా ఉన్నారు. దానికి చాలా thanks.
మా నాన్నగారి కోసం రాష్ట్రం నుంచి చావా రవి గారు, బి రాజు గారు, వీరస్వామి గారు, ఇంకా మిగిలిన ఉపాధ్యాయులు అందరూ వచ్చినందుకు చాలా thank you. మాకు.
కార్యకర్తలు రావటమే కాకుండా మా కార్యకర్తలు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసం ఈరోజు మేము ఒకరి కోసం అందరూ, అందరి కోసం ప్రతి ఒక్కరు అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్ని ప్రారంభించాం. ఇప్పుడు ఆ ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్ నుంచి ఎవరైనా ఆ ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్లో సభ్యులు ఒక్కరు చనిపోతే వాళ్ళు చనిపోయిన పదిహేను రోజుల్లోపు ఆరు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి మేము అందజేస్తూ ఉన్నాం. ఆ రకంగా ప్రతి ఒక్కరు సభ్యులు కూడా వంద రూపాయలు కంట్రిబ్యూట్ చేస్తారు. సరే, వాళ్ళ కంట్రిబ్యూషన్ లేట్ అయినా అడ్వాన్స్గా ఆరు లక్షలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఆ రకంగా ఈరోజు నిట్టా రాంబాబు గారికి కూడా మేము ఆరు లక్షల రూపాయల చెక్ని ఈ సందర్భంగా డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇప్పటి వరకు మేము సంవత్సరం అయింది ఈ కార్యక్రమాన్ని, ఈ పథకాన్ని ప్రారంభించి. ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్ పథకం ఈ సంవత్సర కాలంలో ముప్పై మంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళందరికీ కూడా కోటి ఎనభై లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఇచ్చాము. ఈ దేశంలోనే చరిత్రలో ఒక ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఇంతమందికి ఇంత కోటి ఎనభై లక్షల రూపాయలు సహాయం చేయడం అనేటువంటిది మొట్టమొదటిసారిగా ఈ చరిత్రలో ఉంది అనేటువంటి విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ద్వారా చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అట్లా ఈరోజు ప్రభుత్వ విద్యారంగానికి సంబంధించి చూసినప్పుడు ఈరోజు రాష్ట్ర విద్యారంగంలో ఇంకా మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నియామకాలు కోసం నోటిఫికేషన్ ఇచ్చారు, రిజల్ట్ వస్తే వెంటనే నియామకాలు పూర్తి చేయాలి. బదిలీ అయినటువంటి ఉపాధ్యాయుల్ని రిలీవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. బదిలీ అయ్యి బదిలీల్లో సాంకేతిక కారణాల వల్ల పొరపాటు జరిగినటువంటి వాళ్ళకి అప్పీల్స్ని వెంటనే పరిష్కారం చేసి వాళ్ళకి పరిష్కారం చేయాల్సినటువంటి